అందరూ చూస్తారు, ఎగసెగసి పడుతున్నటువంటి సముద్రాన్ని అందరూ చూస్తారు, మరి ఉవ్వెత్తున ఎగుసు పడుతున్నటువంటి అగ్ని పర్వతాన్నే చూస్తాడు. ప్రార్థనలో కూడా నువ్వు కూడా అగ్ని పర్వతం వలె పేలుతూ ఉండాలి, అగ్ని పర్వతం వలె గోజాడుతూ ఉండాలి, అగ్ని పర్వతం వలె మండుతూ ఉండాలి. మరి ఇదిగో సముద్రంలో ఉన్నటువంటి అలలు ఏ విధంగా అయితే ఉవ్వెత్తున లేచి పడతాయో ఆ ఉవ్వెత్తున పడుతున్నటువంటి అలలు అనేకులను ఆకర్షిస్తాయి. హల్లెలూయా. అలాగే పరలోకంలో ఉన్నటువంటి దేవుడు నిన్ను ఆకర్షించాలంటే, పరలోకంలో ఉన్నటువంటి దేవదూతలు నీ ప్రార్థన మోసుకుని వెళ్ళి పరలోకంలో మరి దేవునికి అందించాలంటే, దేవుడు నీ ప్రార్థన ఆలకించాలంటే దేవుణ్ణి మనం కదపాలి, దేవుణ్ణి మనం ఆ డిస్టర్బ్ చేయాలి ప్రతిరోజు. అదిగో ఆ పేద విధవరాలు ఏ విధంగా అయితే రాజుగారిని డిస్టర్బ్ చేస్తుంది, రాజుగారిని కదిలిస్తుంది. రాజుగారు వాడు మండువాడైనప్పటికీ మనుషులకి లెక్క చేయడు, దేవుణ్ణి కూడా లెక్క చేయకుండా ఉన్నటువంటి ఆ రాజుని ఈ పేద విధవరాలు, అయ్యా నా న్యాయం ఏమైంది, నా పరిస్థితి ఏమైంది, నాకు న్యాయం తీర్చు దయచేసి అని చెప్పేసి ప్రతిరోజు వెళ్ళి డిస్టర్బ్ చేస్తుంది. మనం కూడా దేవుణ్ణి డిస్టర్బ్ చేయాలి. ప్రార్థనలో డిస్టర్బ్ చేసి మొరపెడుతూ ఉండాలి. ప్రభా నా పక్షముగా ఉండు, ప్రభా నాకు న్యాయం తీర్చు, ప్రభా నా అవసరం తీర్చు, ప్రభా ఇదిగో నాకు ఉన్నటువంటి బిడ్డల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచు. అదే యెషయా భక్తుడు కూడా చెబుతున్నటువంటిది ఏంటంటే, సీయోను నీతి సూర్యకాంతి వలె ఉదయించే వరకు, అక్కడ రక్షణ కనబడే వరకు నేను మౌనముగా ఉండను, నేను ఊరకుండను అన్నాడు. నువ్వు ఊరుకున్నట్లయితే నీ భవిష్యత్తు ఆగిపోద్ది. నువ్వు మౌనంగా ఉన్నట్లయితే నీ కుటుంబ పరిస్థితి చక్కగా బడదు. హల్లెలూయా. వింటున్నటువంటి మీరు, వింటున్నటువంటి ఎటువంటి వారైనా మౌనంగా ఉండకూడదు. ఆయన సన్నిధిలో అసలు మౌనంగా ఉండకూడదు. ఉదయకాలం, సాయంకాలం, మధ్యాహ్నం, వీలైతే ఎప్పుడైతే బైక్ డ్రైవింగ్ చేస్తున్నా, అంటులు తోముతున్నా, బట్టలు ఉతుకుతున్నా, నువ్వు ఆఫీసులో వర్క్ చేస్తున్నా, ఎప్పుడైనా సరే నువ్వు దేవునితో సంబంధం కలిగి ఉండాల్సింది, దేవునికి ప్రార్థన చేస్తూ ఉండాల్సిందే, మొరపెడుతూ ఉండాల్సిందే. హల్లెలూయా. ఫర్ సపోజ్ చూడండి, మన దగ్గర ఒక సెల్ ఫోన్ ఉందనుకోండి, ఆ సెల్ ఫోన్లో సిమ్ ఉంటే ఆ సిమ్ మనకు తెలియకుండానే బ్యాటరీ ఉన్నప్పుడు ఆ సిమ్ము ఆ మరి దగ్గరలో ఉన్నటువంటి టవర్తో ఆ సిగ్నల్ కాంటాక్ట్లో ఉంటుంది, ఎప్పుడు కూడా ఆ సర్చింగ్లో ఉంటుంది. మనం ఏ నెట్వర్క్ అయితే ఆ నెట్వర్క్ టవర్కు దగ్గరగా తీసుకుని ఆ సర్చింగ్లో ఏ టవర్ దగ్గరలో ఉందని ఆ సిగ్నల్ లాక్కుంటూనే ఉంటుంది. అప్పుడు మనం అకస్మాత్తుగా ఫోన్ చేసినప్పుడు లేదా మనం ఎవరికైనా ఫోన్ చేయాలనుకున్నప్పుడు అది కలిపినప్పుడు అది రింగ్ అవుతుంది. ఆ సిగ్నల్ కనెక్టివిటీ లేకపోతే, ఆ సిగ్నల్ కనెక్టివిటీ మరి సరైన విధానంలో అందకపోతే అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాను, లేకపోతే సిగ్నల్ లేవను, ఫోను మరి బయట ఉన్నదనో, ఆ సిగ్నల్ లేక మీరు సరైన విధానంలో మాట్లాడలేకపోతున్నారనే మాటలు వస్తాయి. హల్లెలూయా. మనం కూడా మన హృదయం ఎల్లప్పుడూ కూడా మన తండ్రి అయినటువంటి యెహోవా దేవునితో, మన తండ్రి అయినటువంటి యేసుక్రీస్తుతో ఆ సంబంధం కలిగి ఉండాలి. రోజు ప్రతి సెకండ్, ప్రతి గంట, ప్రతిరోజు కూడా కలిగి ఉండాలి. అలా కలిగి ఉన్నప్పుడు మాత్రమే మనకి ఆ విన్నపాలు ఆయనకి చేరతాయి ప్రియులారా. హల్లెలూయా.
చూడండి, ఎగిసెగిసి పడుతున్నటువంటి సముద్రాన్ని చూడడానికి అనేకులు వస్తారు. మరి ఆ పో ఎగిసి పడుతున్నటువంటి లావా, అగ్ని పర్వతంలో ఎగిసి పడుతున్నటువంటి లావాన్ని చూడడానికి అనేకులు వస్తారు. దానికి దూరంగా కూడా ఉంటారు. హల్లెలూయా. అగ్ని పర్వతం వలె నువ్వు మండుతూ ఉండాలి. సముద్ర కెరటం వలె నువ్వు ఎగిసి పడుతూ ఉండాలి. ప్రవహించేటువంటి నదిలాగా ఎప్పుడూ కూడా ప్రార్థన చేస్తూనే ఉండాలి. గలగల గలగలమని ప్రార్థన చేస్తూనే ఉండాలి. నీ తండ్రికి చెప్పుకోవడానికి సిగ్గెందుకండి? మన పరమ తండ్రికి అవసరం.